Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Junior N T R నటనకు మరో పేరేదైనా ఉంది అంటే అది జూనియర్ ఎన్టీఆరే. ఏ పాత్రలోనైనా ఇట్టే ఇమిడిపోయి ఆ పాత్రకి వంద శాతం న్యాయం చేయగల సత్తా ఉన్నోడు మన యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఇక ఇంటెన్సిటీకి మరో పేరేదైనా ఉంది అంటే అది మహేష్ బాబే. తన short and sweet punch dialogues తో కళ్లతో కూడా యాక్టింగ్ చేయగల సత్తా ఉన్న హీరో మహేష్ బాబు. అయితే వీరిద్దరి మధ్య క్లోజ్నెస్ రోజురోజుకి పెరిగిపోతోంది. రీసెంట్ గా భరత్ అనే నేను ఫంక్షన్లో మహేష్ ని ఎన్టీఆర్ అన్న అనడం, ఎన్టీఆర్ ని మహేష్ తమ్ముడు అనడం ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఎంత క్లోజ్ గా ఉంటారు. అయితే క్లోజ్నెస్ తో ఎన్టీఆర్ కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు మహేష్ బాబు. మే ఇరవైన Jr.Ntr Birthday ఉండడంతో అరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసే వాచ్ జూనియర్ ఎన్టీఆర్ కి బర్త్డే గిఫ్ట్ గా పంపారు మహేష్ బాబు. ఎప్పుడూ ఎన్టీఆర్ అందరికీ వాచ్లు గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటాడు. అలాంటిది ఎన్టీఆర్ కి మహేష్ బాబు వాచ్ ని ప్రెజెంట్ చేయడంతో ఎన్టీఆర్ ఫుల్ ఖుషి అయ్యారు. ఈ ఇద్దరు టాప్ హీరోలు ఎల్లకాలం ఇలాగే కలిసుండాలి అని కోరుకుంటూ మన జూనియర్ ఎన్టీఆర్ కి ఏ వెరీ హ్యాపీ బర్త్డే. ఈ వీడియో కింద ఉన్న షేర్ బటన్ క్లిక్ చేసి మన ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.